వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ధర్మ స్టూడెంట్ యూనియన్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. We want justice. We want justice. We want justice.
ఈ ఏరియా పెద్దమ్మరికే కాదు, ఈ ఏరియా వాళ్ళు పెడితే ఈ ఏరియా పెద్దమ్మరికే కాదు, ఈ ఏరియా వాళ్ళు పెడితే దీన్ని నాయకు మంచిది సార్. సాయంత్రం రమ్మనండి సార్, ఎందుకంటే ఇప్పుడు
న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే, రద్దు చేయాలి నారాయణ కళాశాలల గుర్తింపును వెంటనే.
ఈరోజు అంటే narayana college కోయడా బ్రాంచ్లో గిరీష్ అని ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆ చనిపోయి ఈ రోజుకి రెండు రోజులు అవుతా ఉంది. మొన్న అంటే పంతొమ్మిది తారీఖున నైట్ మిస్ అయ్యి ఇరవై తారీఖు నాడు తను చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా యాజమాన్యం ఏమాత్రం కూడా చనిపోయిన డిక్లరేషన్ కూడా ఇవ్వలేదు. కనీసం మిస్ అయ్యాను అని కూడా వాళ్ళ సంబంధిత పేరెంట్స్ కూడా చెప్పిన దాఖలు లేవు. అంటే ఇవి కేవలం ఒక నెగ్లిజెన్స్ ఆఫ్ ఒక యాజమాన్యం మీదనే దీని ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని వీళ్ళ యాజమాన్యం దీని బాధ్యత తీసుకొని ఈ నారాయణ కాలేజీని గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి ధర్మ సంఘం ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వీళ్ళ మీద అంటే యాజమాన్యం నుంచి ఇక్కడ దాకా వార్డెన్ వరకు వీళ్ళందరి మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. సంబంధిత బాధితుల మీద కోటి రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించాలి. ఎందుకంటే సార్ ఒక నష్టం, ప్రాణం పోయింది. ఆ ప్రాణం మీద ఎన్నో కోటి ఆశలతోని ఇక్కడికి పిల్లలు వాళ్ళ కష్టం రెక్కలు శ్రమతో వచ్చి ఇక్కడ రూపాయి రూపాయి కడతా ఉంటే ఆ రూపాయలు తీసుకుంటున్నారు తప్ప పిల్లలకి కనీస జాగ్రత్తలు కానీ కనీస సేఫ్టీ మెజర్మెంట్స్ కూడా ఇవ్వలేని దుస్థితిలో ఉన్న ఈ కాలేజీ. మరి ఇలాంటి కాలేజీలకి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఎడ్యుకేషన్ ఎందుకు భరిస్తూ ఉంది? సో వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ యాజమాన్యాన్ని కూడా మేము అల్టిమేట్ ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడున్న ఇన్స్టిట్యూషన్స్ ఇది మొత్తం రద్దు చేయాలి. ఇక్కడున్న పిల్లల మొత్తం కూడా హాస్టల్స్ పంపించాలి. మీరు ఫస్ట్ సమాజంలో విద్యను పెంచడం కాదయ్యా, ఫస్ట్ మీరు మారండి.
పిల్లల వాళ్ళ సైకాలజీ చదవండి, పిల్లల మానసిక పరిస్థితి మీరు చదవండి ఫస్ట్. మీరు చదివిన తర్వాత వాడి వయసు ఎంత, వాడికి ఎంత చదువు చెప్పాలి, ఎంత తిండి పెట్టాలి, వాడిని భయపెట్టాలా, బుజ్జగించాలా, ఫస్ట్ మీరు చదివిన తర్వాత ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టి మీరు రన్ చేయించండి. ఎంతోమంది చిన్న పిల్లలు సార్, పదహారు సంవత్సరాలు, వాడు మానసికంగా ఎంత ఇబ్బంది పడి ఉంటాడు, మానసికంగా ఎంత క్షోభ పడి ఉంటాడు. ప్రతి సంవత్సరం ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్లో పెద్ద మాఫియాలలో పిల్లలు చనిపోతూ ఉన్నారు. కాబట్టి చనిపోయే దాని మీద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇమీడియట్గా రెస్పాండ్ కావాలి. బాధాకరం ఏంటంటే నిన్న నుంచి ఇంతవరకు బాధితులు అయిన డిఐఓ, డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్కి కాల్ చేస్తూ కూడా ఇంతవరకు రెస్పాండ్ కావాలి. ఈ యాజమాన్యం కూడా కనీసం వాళ్ళ పేరెంట్స్ దగ్గరకు వచ్చి మందలిచ్చిన దాఖలు ఇప్పటిదాకా. ఇంత కఠిన హృదయం ఎందుకు మీకు? మీరు ఒక తల్లిదండ్రులే కదా, మీ పిల్లలు పోతే మీకు నొప్పి ఎలా ఉంటుంది సార్? మరి ఆ నొప్పి మీరు చూసుకోవాలి కదా. కాబట్టి దీని మీద యాజమాన్యం కూడా నిజంగా నీకు నీతి నిజాయితీ ఉంటే, మానవత్వం ఉంటే నువ్వు వెంటనే ఇన్స్టిట్యూషన్స్ అన్ని బంద్ చేసుకొని కొన్ని వందల వేల మంది పిల్లలకి ఈ మానసిక క్షోభ నుంచి బయట పడేసిన వాడి అయితే ఈ మానసిక క్షోభ నుండి మీరు బయట వేయండి, బయట వేయండి, దీన్ని బాధ్యత వహించండి. బాధ్యత వహించి ఇప్పుడు ఎవరైతే దీని బాధ్యత రహితంగా ఉన్నారో వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. మీ ఇన్స్టిట్యూషన్ నుంచి కూడా వాళ్ళని బర్తరఫ్ చేయాలి. ఒకవేళ మీరు ఇన్స్టిట్యూషన్లో ఉన్న చర్యలు తీసుకోకపోయినా, ఇక్కడ జరుగుతున్న కాలేజ్ స్టూడెంట్స్ మీరు ఇంటికి పంపించకపోయినా, మళ్ళీ విత్ ఇన్ ఒక ఫోర్ టు ఫైవ్ డేస్లో మళ్ళీ కొన్ని వందలాది మంది వచ్చి ఈ ఇన్స్టిట్యూషన్స్ మీద ఇన్స్టిట్యూషన్ మీద కూర్చోవడం జరుగుతూ ఉంటుంది. ఈ యాజమాన్యాన్ని మేము డిమాండ్
రద్దు చేయాలి, రద్దు చేయాలి, నారాయణ కళాశాలను వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
చర్యలు తీసుకోవాలి యాజమాన్యంపై వెంటనే, చర్యలు తీసుకోవాలి యాజమాన్యంపై వెంటనే. ధర్మ స్టూడెంట్ యూనియన్, ధర్మ స్టూడెంట్ యూనియన్
స్పందించాలి సంబంధిత అధికారులు వెంటనే, స్పందించాలి, స్పందించాలి. స్పందించాలి సంబంధిత అధికారులు వెంటనే, స్పందించాలి, స్పందించాలి. స్పందించాలి సంబంధిత అధికారులు వెంటనే, స్పందించాలి, స్పందించాలి. రద్దు చేయాలి నారాయణ కళాశాలను వెంటనే, రద్దు చేయాలి నారాయణ కళాశాలల గుర్తింపు వెంటనే, రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి నారాయణ కళాశాలల గుర్తింపు వెంటనే, చర్య తీసుకోవాలి నారాయణ కాలేజ్ యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలి నారాయణ కళాశాల యాజమాన్యంపై వెంటనే.
పెడితే వాళ్ళు చనిపోతూ ఉన్నారు. మరి దీన్ని కనీస బాధ్యత వహించాలి కదా, రాష్ట్ర ప్రభుత్వం దీనికి బాధ్యత వహించాలి. ఇంతవరకు గవర్నమెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఒక్కరు కూడా స్పందించలేదు. ఎంత సిగ్గుచేటు ఇది.
మా రేవంత్ రెడ్డి గారు ఎక్కడో చిన్న టిఫిన్ బండి జరిపితేనే, ఏ ఆంటీ అయ్యా ఆమె పేరు కుమార్ ఆంటీ, ఆ కుమార్ ఆంటీ టిఫిన్ బండి జరిపితేనే ట్వీట్లో పెట్టినావు కదా, మరి ఇట్లా ఇక్కడ చనిపోతే దీని నుంచి నీకు మెసేజ్ వచ్చిందా? కనీసం ఒక నువ్వు వాయిస్ ఇచ్చినావా? సంబంధిత అధికారులు సార్, ఇక్కడ ఉన్న ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ డిఐఓ ఉంటుంది మేడం శ్రీదేవి గారు, అవును నిన్న నుంచి ఇప్పుడు దాకా ఫోన్లు కొడుతూనే ఉన్నాం, కనీసం రెస్పాండ్ కావట్లేదు, ఎత్తట్లేదు ఫోన్. మరి మేము ఎవరిని అడగాలి? మరి ఇక్కడికి వచ్చి మేనేజ్మెంట్ సార్ మరి ఎందుకు రాలేదు వీళ్ళని అడుగుదామంటే మాకు పక్కన మొత్తం రక్షణ కవచం పెట్టి కూర్చున్నారు. మేము అడిగే హక్కు మాకు ఉంటుంది కాబట్టి మేము డెఫినెట్గా ఈ గవర్నమెంట్ని కానీ ఈ యాజమాన్యాన్ని కానీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంబంధిత ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి సార్. ఎందుకంటే మనిషి పోయిండు, ఎన్నో జీవితం, ఎంతో కలల ఆశలు ఉంటాయి, ఈ డబ్బులు కూడా వాళ్ళ నష్టాన్ని మనం లెక్క చేయలేము. కాబట్టి వాళ్ళకు ఒక భారీ నష్టం జరిగింది కాబట్టి నష్ట నివారణ ఒకటి జరగాలి కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సంబంధిత బాధితులకు తక్షణ న్యాయం చేయాలి. ఈ అఫిలియేషన్ కాలేజీలు ఈ రద్దు చేసిన దాకా మా పోరాటం ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళే నిజంగా నైతిక బాధ్యత వహించి ప్రిన్సిపాల్ కానీ ఏఓ కానీ ఇక్కడున్న ఏజీఎం గారు మీకు మీరు నైతికత వహించి, సార్ మీకు పిల్లలు ఉన్నారు ఇక్కడ, మరి మీ పిల్లల కళ్ళకి చూసుకోని వాళ్ళని సో నైతిక బాధ్యత వహించి మీరు కూడా యాజమాన్యం మీద కంప్లైంట్ ఇస్తే మేము మీ గురించి కూడా ఆలోచిస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతా ఉంది. అదేవిధంగా ఈ యొక్క మాఫియాని, ఇన్ని లక్షలాది జరుగుతున్న ఒక ఎడ్యుకేషన్ మాఫియాను కూడా అరికట్టాలని చెప్పేసి మేము గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ చీఫ్ మన చీఫ్ సెక్రటరీ గాని కావచ్చు, ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు. మనకున్న దరిద్రం ఏంటంటే ఏ గవర్నమెంట్ వచ్చినా విద్యను పట్టించుకుంటాడు లేడు, విద్య మీద ఉన్న అసలు ఎవరికి కనికరం కూడా లేదు మరి వాళ్ళకి. కాబట్టి ఇప్పుడున్న చీఫ్ మినిస్టర్ కూడా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం, దీన్ని మీరు తక్షణమే స్పందించాలి సార్. ఈ విద్యార్థులకి మానసిక ధైర్యాన్ని మీరు ఇవ్వాలి, కల్పించాలి. ఈ సూసైడ్లను మీరు ఆపాలి, ఇలాంటి దాని మీద ఒక చట్టం తీసుకురావాలి అని మీకు రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇది గుర్తింపు రద్దు అయ్యేంత వరకు కూడా మేము ఈ కాలేజీల మీద పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ధర్మ స్టూడెంట్ యూనియన్ డిమాండ్ చేస్తూ ఉంది. We want justice. వర్ధిల్లాలి ధర్మ స్టూడెంట్ యూనియన్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ధర్మ స్టూడెంట్ యూనియన్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కేటాయించాలి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా వెంటనే, కేటాయించాలి, కేటాయించాలి. కోటి రూపాయల ఎక్స్గ్రేషియా వెంటనే కేటాయించాలి, కేటాయించాలి. చర్యలు తీసుకోవాలి సంబంధిత యాజమాన్యంపై వెంటనే, చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. సంబంధిత యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. రద్దు చేయాలి గుర్తింపుని వెంటనే, రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి గుర్తింపుని వెంటనే, రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి నారాయణ కాలేజీల గుర్తింపుని వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి.
We want We want We want రద్దు చేయాలి నారాయణ కళాశాలల
justice. justice. justice.
న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే ప్రకటించాలి. బాధిత కుటుంబానికి కోటి రూపాయలు వెంటనే
ప్రకటించాలి, ప్రకటించాలి.
వర్ధిల్లాలి ధర్మ స్టూడెంట్స్ యూనియన్, వర్ధిల్లాలి ధర్మ స్టూడెంట్స్ యూనియన్,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ధర్మ స్టూడెంట్స్ యూనియన్, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
వాళ్ళ వాళ్ళ మేనేజ్మెంట్ అంతే కట్ చేసి ఒక రౌండ్ తీసుకో, ఆ వీడియో కట్ చేసి కట్ చేసి మొత్తం హోల్ ఒకటి తీసుకో వ్యాను.
వర్ధిల్లాలి ధర్మ స్టూడెంట్స్ యూనియన్, వర్ధిల్లాలి ధర్మ స్టూడెంట్స్ యూనియన్. రద్దు చేయాలి నారాయణ కళాశాలల గుర్తింపు వెంటనే, రద్దు చేయాలి నారాయణ కళాశాలల గుర్తింపు వెంటనే, న్యాయం చేయాలి సంబంధిత బాధిత కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి సంబంధిత బాధిత కుటుంబానికి వెంటనే. వర్ధిల్లాలి ధర్మ స్టూడెంట్స్ యూనియన్, వర్ధిల్లాలి ధర్మ స్టూడెంట్స్ యూనియన్.
చర్యలు తీసుకోవాలి యాజమాన్యం పైన వెంటనే. చర్యలు తీసుకోవాలి యాజమాన్యం పైన వెంటనే. చర్యలు తీసుకోవాలి యాజమాన్యం పైన వెంటనే.
We want justice. We want justice. We want justice.
అందరినీ దీని మిమ్మల్ని కాదు, మొత్తం టోటల్ కాలేజ్ మొత్తం.
పిల్లల పరిస్థితి ఏందో అడగనీకి మాకు రైట్ లేదా సార్? అయితే వంద శాతం అయితే సార్. అప్పుడు ఇట్లా ఈ యాజమాన్యాలు ఇట్లా నడపనీయం సార్ మేము.
We want justice. We want justice. We want justice. న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే, రద్దు చేయాలి నారాయణ కళాశాల గుర్తింపును వెంటనే, రద్దు చేయాలి నారాయణ కళాశాల గుర్తింపు వెంటనే. We want justice. We want justice. We want justice. న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే, చర్యలు తీసుకోవాలి సంబంధిత అధికారులపై వెంటనే,
వాళ్ళనే ఎందుకు ఇది తీసుకొని ఇంకా అటు ఎందుకు బాబు? ఇట్రా అటు తీసుకో తమ్మి, అటు.
ప్రాబ్లం రీల్ చేసినప్పుడు ఎక్కడ లొకేషన్ తెలియద్దా మేడం?
వెంటనే.
ప్రకటించాలి. ప్రకటించాలి. బాధిత కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా వెంటనే ప్రకటించాలి. బాధిత కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా వెంటనే చర్యలు తీసుకోవాలి సంబంధిత అధికారులపై వెంటనే. చర్యలు తీసుకోవాలి సంబంధిత అధికారులపై వెంటనే. We want justice. We want justice. We want justice. రద్దు చేయాలి నారాయణ కళాశాల గుర్తింపును వెంటనే. రద్దు చేయాలి నారాయణ కళాశాల.